మనం చిన్ని గార్డెన్ని స్ప్రెడ్ చేస్తున్నాము అంటే సో రెగ్యులర్గా చేయవలసింది మన పూల మొక్కల దగ్గరికి, మన గార్డెన్కి చేయాల్సిన కొన్ని వర్క్స్ అయితే ఈ షార్ట్లో షేర్ చేస్తాను. First of all cleaning process అయితే చాలా ఇంపార్టెంట్. సో క్లీనింగ్ అయితే చేసేయండి. ఇక్కడ మనకి చిలుకలు పిచ్చుకలు అదంతా తినేసి పడేసినవి అండ్ ఇదంతా కూడా క్లీన్ అయితే చేసేసుకోవాలి. నెక్స్ట్ ప్రతి మొక్క చే చెక్ చేయండి. సో ఎక్కడైనా ఎల్లో లీవ్స్ ఉంటే వాటిని తీసేయండి. ఎక్కడైనా పెస్ట్ అటాకింగ్ ఉందా, చిన్న చిన్న చీమలు అలాంటివి ఏమైనా ఉంటే వాటి మొత్తాన్ని కూడా పూర్తిగా తొలగించండి. నెక్స్ట్ ప్రతి మొక్క యొక్క మట్టి భాగం అయితే చెక్ చేయండి. సో మట్టి భాగంలో ఏమైనా పురుగులు ఉన్నాయా అదంతా కూడా చూసేసుకోవాలి. మట్టి భాగం తడిగా ఉందా పొడిగా ఉందా చెక్ చేయాలి. తడిగా ఉన్నట్లయితే డ్రైనేజ్ హోల్స్ అనేవి చూడండి. కుండి భాగం మొత్తాన్ని కూడా చాలా మంచిగా చెక్ చేయండి. నెక్స్ట్ ఫర్టిలైజర్స్ అనేవి కంపల్సరీ వీక్లీ వన్స్ ఇవ్వండి.